డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఇప్పుడు మా అమ్మకు కూడా ట్రెడిషన్‌గా ఉంటేనే ఇష్టం.
హ్మ్.
జీన్స్ అవి నచ్చవు ఫస్ట్ నుంచి.
ఓకే.
కానీ మనం ఏంటి బీటెక్‌కొచ్చాక కొంచెం అందరితో పాటు మనం కూడా పాష్‌గా ఉండం. జీన్స్ నేను కూడా ఏసేదాన్ని. జీన్స్ ఏసేదాన్ని.
ఓకే.
కొంచెం స్లీవ్‌లెస్ అలా ఏసేదాన్ని.
హ్మ్.
కానీ వన్స్ <laughs> నూకరాజు మనకు ఆ క్లోజ్‌నెస్ ఎక్కువైన తర్వాత వన్స్ నా లైఫ్‌లోకొచ్చిన తర్వాత నాకు చెప్పేవాడు.
హ్మ్. ఓకే.
ఇట్లుండాలి, ఇట్లా చూస్తారు అబ్బాయిలు, అట్లా చూస్తారు అంటే, ఏయ్! నీకెందుకు అని చెప్పి ఎట్లుంటే ఏంది అది వాళ్ళు అలా చూస్తారు. మన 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 ఇష్టం మనం ఎలా ఉంటే అదేంది నేను రివర్స్ చెప్పేదాన్ని. అది నా ఇష్టం నీకెందుకు అని చెప్పేసి.
హ్మ్.
బట్ నేను ఒక్కసారి ఆలోచించిన ఒకానొక సిట్యుయేషన్‌లో అరే! మా అమ్మ కూడా ఇట్లనే చెప్తది కదా నాకు.
ఓకే.
నాకు మెల్లిగా అర్థమైంది. తిను కూడా చెప్పేది కరెక్టే కదా అని చెప్పి.
హ్మ్.
తిను నాకు చెప్పడం వరకు తిను చేశాడు.
ఓకే.
దాన్ని నేను నా నా ఇష్టంగా తర్వాత మార్చుకున్నా.
మార్చుకున్నారు.
సో, ఇన్ కేస్ అప్పుడప్పుడు షూట్‌లో ఏదన్నా సిట్యుయేషన్ వచ్చినప్పుడు దానికి తగ్గట్టు కాస్ట్యూమ్స్ తిను ఎయ్యాలి అన్నప్పుడు కూడా నాకు నాకు నచ్చట్లేదు ఇప్పుడు. అలా ఎయ్యాలన్నా కూడా.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, అట్లా ఈయన వల్ల మార్చేసుకున్నా.
ఇప్పుడు మార్చేసుకున్నారు. బట్ చెప్పడం వేరు, బలవంత పెట్టడం వేరు.
యెస్.
నీకు.